ప్రస్తుత ఎమ్మెల్సీ గారు ఎన్నో హోదాల్లో ఈ రాష్ట్రంలో మంచి పరిపాలనకి సలహాలు ఇచ్చినటువంటి పెద్ద వ్యక్తి మన రామచంద్ర గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు, అచ్చెన్నాయుడు గారు, స్టేజ్ పైన ఉన్నటువంటి పార్టీ పెద్దలు, సోదర సోదరీమణులారా, నేను ఈ దినమే పార్టీలో చేరినాను. రేపు పార్టీలో చేరినాను దానికన్నా వాపసు వచ్చినాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నాం మేము. అయితే ఈనాడు మీరు ఇది చాలా ఎగ్జాగరేషన్గా అనుకోకండి, chandrababu naidu గారి నాయకత్వము ఈ దేశ రాష్ట్రానికి చాలా అవసరం, చరిత్రాత్మకంగా అవసరమైంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రేపు ఏప్రిల్ నుంచి 12 లక్షల కోట్ల అప్పు కట్టాల. నా ఆదాయం లేదు రాష్ట్రానికి, ఆదాయ వనరులు లేవు, భూములు విలువలు లేవు. కోకాపేట మాదిరిగా 1,40,00,000 అమ్మేదానికి ప్రతి ఒక్కరి చర్మం ఒలచబడుతుంది. పన్నులు వసూలు చేస్తే కానీ డబ్బులు రావు. మరి ఎట్లా చేస్తారో మహానుభావుడు chandrababu naidu గారు. అయితే ఆయనకు ఆ కెపాసిటీ ఉంది. నేను చూసిన ఆయనతో సహవాసం చేసి చూసిన ఆ కెపాసిటీ ఆయనకు ఉంది. కాబట్టి అటువంటి కెపాసిటీ ఉండే వ్యక్తి రావాల్సిన అవసరం చాలా ఉంది. అంతేగాని అతన్ని ఎక్కువగా నేను పొగట్టంలే. అతని అవసరం ఈ రాష్ట్రానికి ఇప్పుడు చాలా చాలా అవసరం ఉంది. లేకుంటే రాష్ట్రము ఏ పాలైపోతుందో భయంకరం, ఊహించుకునే దాన్ని కూడా భయంకరంగా ఉంది. అదొకటి. రెండవది, పాలన అనేది కొన్ని సిస్టమ్స్ పైన ఆధారపడింది. ఆ సిస్టమ్స్ ఉంటే కన్నా పాలన జరిగిపోతూ ఉంటుంది. కానీ రాష్ట్రంలో ఆ సిస్టమ్స్ అన్నీ నాశనం అయిపోయినాయి. ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి అది లగ్జరీ పోస్ట్ కాదు. ముఖ్యంగా ఈ టైంలో చాలా భయంకరమైన పోస్ట్ అది. మరి chandrababu naidu గారు ఎట్లా చేస్తారో కానీ ఈ సిస్టమ్స్ అంతా రెస్టోర్ చేసి మళ్ళా మీకు అనుగుణంగా పరిపాలన ఇవ్వాలంటే ఒక పక్క నిధులు సేకరించాలా, ఒక పక్క ఈ అరాచక పాలన పక్కకు పెట్టేయాలా. ఈ అరాచక పాలనలో కొన్ని వర్గాలు చాలా లాభైనాయి, వాళ్ళంతా మళ్ళా విజృంభిస్తారు. అది కూడా కొంత కంట్రోల్లో పెట్టుకోవాలా, చాలా కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఆయన నాయకత్వం చాలా అవసరం ఉంది. కాబట్టి ప్రజలకు వేరే మార్గం లేదు. నేను చెప్తున్నా ఈ దినం ప్రజలకు వేరే మార్గం లేదు, చేసి తీరాల్సిందే chandrababu naidu గారిని. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునేవాడు ఎవడైనా కూడా. కాబట్టి తప్పకుండా ఆ దశలో మనం పోదాం, మనమందరం కష్టపడదాం. అదే ఆలోచనతో నేను కూడా వచ్చా. ఇంకా రాష్ట్రము చెడిపోతుంది తప్ప ఇంకా బాగుపడదనే డెసిషన్కి వచ్చేసి మేము రావటం జరిగింది. కాబట్టి నేను మరీ మరీ చెప్పుకుంటున్నా, విన్నవించుకుంటున్నా, ప్రాధేయపడుతున్నా, ఇది చాలా జటిలమైన సమస్యలు ఉన్నాయి, చాలా క్రూషియల్ టైం ఇది రాష్ట్రంలో. ఈ దినం మనం పొరపాటు చేస్తే ఇంకా ఈ రాష్ట్రానికి వేరే మార్గం లేదు. కాబట్టి బాగా ఆలోచించి chandrababu naidu గారి నాయకత్వాన్ని బలపరచండి. తప్పకుండా ఆయనకి ఇష్టం లేకపోయినా తీసుకురావాలి ఈ దినం. ఆయన్ను తీసుకొచ్చి బలవంతంగా అయినా ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆయన కూర్చోబెట్టాలి. ఆ బాధ్యత ఆయన తప్పకుండా తీసుకుంటాడని మేము అతన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir. ఒక వెల్త్ క్రియేటర్, ఒక విజనరీ ఎంత అవసరమో చాలా చక్కగా చెప్పారు. Thank you once again sir. ఇప్పుడు మన కర్లపాలెం మండలం జడ్పీటీసీ గారు పెద్దలు పిట్ల వేణుగోపాల్ రెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి జడ్పీటీసీగా గెలిచి ఆ కుర్చీకి పదవి అంకితమయ్యి ఎటువంటి విలువలు లేని ఆ పదవికి భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఆ పదవి విలువలు కూడా లేకుండా ఉండటం వల్ల, లోకల్ పాలిటిక్స్ కూడా ఎక్కువ ప్రెజర్గా ఉండటం వల్ల, విలువ లేని పదవులకి నచ్చనందున వల్ల సమాజంలో ఏదో ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాను. అలానే బాబు గారి విజన్ కూడా రాష్ట్రానికి అవసరము. లోకల్గా ఉన్న మా నరేంద్ర వర్మరాజు గారి సేవలు కానివ్వండి, ఆయన రాజకీయ విలువలు కానివ్వండి, ఆయన వెంట నడవాలని నిర్ణయించుకుని నరేంద్ర వర్మరాజు గారి గెలుపు కోసం కృషి చేస్తానని మాటిస్తూ జై తెలుగుదేశం, జై chandrababu, జై.
Thank you అండి. ఇప్పుడు మాజీ శాసనసభ్యులు పెద్దలు ద్వారకానాథ్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అన్న.
పెద్దలు ప్రభాకర్ చౌదరి గారు 2 నిమిషాలు మాట్లాడి రాజీవ్ రెడ్డి గారికి ఇవ్వండి.
అందరికీ నమస్కారం. అలుపెరగని యోధుడు, నిరంతర శ్రామికుడు, సామాజిక న్యాయ సాధనా సారథి, ఆంధ్రుల ఆరాధ్య నాయకుడుగా అభివృద్ధికి మారుపేరుగా ఉన్నటువంటి మనందరి నాయకుడు నారా chandrababu naidu గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, వేదిక పైన ఉన్నటువంటి వివిధ సోదర సోదరిమణులు, పెద్దలు, సోదర సోదరిమణులారా, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకానికి, అశాంతికి, అలజడికి, నియంతృత్వానికి వ్యతిరేకంగా తిరిగి chandrababu naidu గారే ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రంలో ప్రశాంతత రావాలి, అభివృద్ధి జరగాలనేటువంటి ఏకైక లక్ష్యంతో కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఒక ప్రజా పోరాటం భవిష్యత్తులో జరగబోతా ఉంది. దానికి ఆయత్తం కావడానికి వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ, ఏ యొక్క ఆశయసిద్ధి కోసం 400 సంవత్సరాలుగా మనమందరూ కూడా పరిశ్రమించామో, మన నాయకుడిని సైతం పలు రకాలుగా ఆయన్ని హింసించడానికి మానసికంగా, శారీరకంగా మరి ఆయన పైన చేసినటువంటి అనేక ఆకృత్యాలు, అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి వికార చేష్టలు అనునిత్యం మనలో ప్రతిధ్వనిస్తూ రాబోయే ఎన్నికల్లో chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మన అందరం కూడా ఆయత్తమైనటువంటి ఈ రోజు ఈ కార్యక్రమం స్వీకారం చేయడింది. అనంతపురం జిల్లా నుంచి వచ్చినటువంటి మైనారిటీలందరూ కూడా పెద్ద ఎత్తున మీ అందరూ కూడా పేరు పేరున కులాలకు, మతాలకు అతీతమైనటువంటి మతాతీత లౌకికవాదైనటువంటి chandrababu naidu గారి నేతృత్వంలో పనిచేయడానికి వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.